అది మొదటి నుండి ఉంది అది.
అదే.
అయితే ఇప్పుడు చెప్పేది ఏంటంటే లిటిల్ హార్ట్స్ లాగా సినిమా ఒక ఇప్పుడు సినిమా అన్నది డైరెక్టర్ విజువలైజేషన్. ఆయన ఎంత బాగా విజువలైజ్ చేసి మనకి స్క్రీన్ మీద చూపిస్తాడు. ప్రేక్షకుల్ని రెండున్నర గంటల పాటు నువ్వు వినోదం పంచాలి.
హ్మ్.
ఎలాంటి వినోదం, లైట్ హార్టెడా లేకపోతే ఏదో నువ్వు అనుకొని వినోదం పంచితే వాళ్ళు ఇదైతే సినిమా నీకు ఆడుతుంది. అలా కాకుండా నువ్వు ఏదేదో తీసేసి ఏదేదో నువ్వు టైటిల్సే రాంగ్ పెడుతున్నావు ముందు.
అవును.
టైటిల్స్ కాదు, చిన్న తీయి నువ్వు కంటిన్యూ చేయి.
హ్మ్.
ఇలాంటి లిటిల్ హార్ట్ సినిమాలు చాలా రావాలి మనకి. చిన్న సినిమాలు రావాలి ఇంకాను. చిన్న సినిమాలు వచ్చి వాళ్ళని మనం ఎంకరేజ్ చేసే టాలెంట్ వస్తే అప్పుడు పెరిగితే కనుక ఆటోమేటిక్గా ఇండస్ట్రీ కూడా మీకు బాగుంటుంది, బాగుంటుంది ఇండస్ట్రీ కూడా నీ మంచి దీనిగా ఉంటుంది.
చిన్న సినిమాలొస్తే ఎక్కువ చిన్న సినిమాలు పెరిగితే ఆటోమేటిక్‌గా ముందు కార్మిక సినిమా కార్మికులకు ఉపాధికి ఇబ్బంది లేకుండా అది.
థియేటర్స్ కూడా మీకు ఫీడ్ దొరుకుతుంది.
ఇప్పుడు ఎట్టగో ఇప్పుడు దాకా ఈ ప్రవాహం మిరాయి ఈ వారం అంతా మిరాయిను లిటిల్ హార్ట్స్‌కు వెళ్తాయి.
ఈ వారం నెక్స్ట్ ఈ వారం కూడా ఏమో ఐదారు సినిమాలు ఉన్నాయిగా, అందులో డబ్బింగ్ కూడా మూడు నాలుగు ఉన్నట్టున్నాయిగా అందరూ.
ఆ! ఉన్నాయి. ఉన్నాయి. సినిమాలున్నాయి. ఉన్నాయి. మళ్ళీ OG కోసం వెయిట్ చేస్తున్నారు అందరూ. అంటే సెప్టెంబర్ అనేది ఒక గోల్డెన్ ఇది అనుకోవాలి.
అవును, OG స్టామ్ అని అంటున్నారుగా, ఎందుకంటే హరిహర వీరమల్లు అది కొద్దిగా పీరియడ్ డ్రాప్.
అదే.
ఇది OG కోసం జనాలు వెయిటింగ్, pawan kalyan ఫ్యాన్స్.
హ్మ్. వెయిటింగ్. అవును.
అయితే OG కి కూడా టికెట్లు బాబు టికెట్ రేట్ పెంచకుండా మామూలుగా ఇస్తే జనాలు చూస్తారు మీ అభిమానులు అందరూ.
<chuckles>